రైట్, నిన్న అసెంబ్లీ ప్రాంగణంలోకి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కొంతమంది బేడీలు వేసుకొని కనిపించారు కదా, నల్లబట్టలు వేసుకొని బేడీలు వేసుకొని లగచర్ల ఘటనకు సంబంధించి రైతులకు బేడీలు వేసారని చెప్పేసి నిరసన తెలపాలనే ఉద్దేశంతో ఆ రకంగా వచ్చారు. అయితే దానికి సంబంధించి ఒక చిన్న విషయాన్ని గమనించింది మంత్రి seethakka. అట్లాగే ఇప్పుడు కూడా మనం చూద్దాం ఆ వీడియో. అయితే కేటీఆర్ harish rao దొరతనం మళ్ళా బయటపడ్డదని చెప్పేసి seethakka అంటుంది. ఏంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు బేడీలు వేసి వాళ్ళు మాత్రం వేసుకోలేదు. మంత్రి seethakka కామెంట్స్, వాళ్ళ నిరసనలోనూ సమానత్వం లేదు, రైతులకు పదిసార్లు బేడీలు వేసిన మీరా మాట్లాడేదంటూ మండిపాటు. సో ఆ వీడియో ఒకసారి చూద్దాం, ఇక చూడురి.
రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
<laughs> మంచిగా సెట్ అయ్యారు కదా అందరూ.
రైతులకు బేడీలా.
ఆ harish rao చేతిలో ఏవో ఫైల్స్ పట్టుకున్నాడు, కేటీఆర్ ఒకటినే చేయిలు కూడా వస్తున్నాడు. ఇక్కడ ముచ్చట ఏంటంటే ఒరిజినల్ బేడీలు వీళ్ళు ఎందుకు వేసుకోలేదు బాబమ్మర్లు అంటే ఎట్లా ఒరిజినల్ బేడీలు వాడబోతున్నాయి, గీ బేడీలు ఎందుకు అని చెప్పేసి. ఏమో డూప్లికేట్ బేడీలు వీళ్ళు వేసుకోరు కదా, నాలుగు రోజులు అయితే ఒరిజినల్ బేడీలు వస్తాయి. దొర దొరనే ఎంతైనా మాకు ఒరిజినల్ బేడీలు కావాలరా భయ్, మీరైతే అవి ఏదో నాసిరకం బేడీలు వేసుకోరని చెప్పేసి మిగతా ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు బేడీలు వేసిన పరిస్థితి. సో మొత్తంగా బీఆర్ఎస్ పార్టీలో నిరసనలలో కూడా సమానత్వం లేదు అనేది ఒక ఒక ముచ్చట. పాప మా గంగుల కమలాకర్ ఆయనకు ఎందుకు వేసిర్రు, నర్సుడే ఇబ్బంది అవుతుంది ఆయనకు. అగో బేడీలు ఎత్తే ఎంత ఇబ్బంది అవుతుంది ఆయనకు, శైలు రాకుండా.